BODHI ప్రేక్షకులకు పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు. జనవరి ఇరవై ఐదు ఓటర్ల దినోత్సవ సందర్భంగా ఈరోజు ఉదయం ప్రత్తిపాడులో ఎలక్షన్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ మరియు Executive Director B C Corporation Kakinada District Shri A Srinivasarao గారు అధ్యక్షతన జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమం నిర్వహించమైంది. ఆ కార్యక్రమానికి మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ శ్రీ రాజబాబు గారు వ్యవహారకర్తగా కార్యక్రమాన్ని నిర్వహించడమైంది. ఎంపీడీఓ శ్రీ కుమార్ బాబు గారు, డిప్యూటీ తహసీల్దార్ శ్రీమతి పుణ్యవతి ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా వారు ఆహ్వానించడం, ఆ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. కార్యక్రమం అనంతరం ప్రత్తిపాడులో ఉన్న సీనియర్ సిటిజన్స్ని సన్మానించడం, రంగోలీ కార్యక్రమం నిర్వహించి వాళ్ళ విజేతలందరికీ కూడా బహుమతి ప్రదానం చేయడం, దాంతోపాటు కొత్తగా ఓటర్లుగా నమోదైన యువకులకు ఆ ఓటర్ ఐడి కార్డులు ఏంటంటే మా అందరి చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేయడం, ఆ రెవెన్యూ డిపార్ట్మెంటు అట్లాగే ఈ ఎలక్షన్ డిపార్ట్మెంటు వీళ్ళందరూ చేస్తున్న కృషిని హృదయపూర్వకంగా అభినందించాలి. దీంట్లో ప్రధానంగా శ్రీ ఏ శ్రీనివాసరావు గారి పాత్ర, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ అండ్ మండల డెవలప్మెంట్ ఆఫీసర్ వీళ్ళందరి యొక్క పాత్ర కూడా ఏంటంటే ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. మనలో చాలామందికి అసలు ఓటర్ దినోత్సవం అనేది ఒకటి ఉందని, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అని చెప్పి బహుశా తెలిసి ఉండకపోవచ్చు. దానికోసమే ఈ రోజు ఉదయం ఆ సమావేశంలో పాల్గొన్న తర్వాత దాని ప్రేరణతో ఈ వీడియోని BODHI ప్రేక్షకుల ద్వారా పది మందికి అందించాలి అన్న ఉద్దేశంతో దీన్ని తయారు చేస్తున్నాను. ఓటు ఇది రెండు అక్షరాల గొప్ప ఆయుధం. మనకు తెలుసు, ప్రపంచ దేశాల్లో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాల్లో మన భారతదేశం ఒకటి. అటువంటి ప్రజాస్వామ్య దేశం గడిచిన డెబ్బై ఆరు సంవత్సరాలుగా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉండడానికి ప్రధాన కారణం అది మనం చాలామంది అనుకునేది రాజకీయ నాయకులు లేదా రాజకీయ పార్టీలో అనుకుంటాం. కానీ నా ఉద్దేశంలో రాజకీయ నాయకుల్ని, రాజకీయ పార్టీలని లేదా అధికారులను నిందించే కంటే అట్లాంటి రాజకీయ పార్టీలను, రాజకీయ నాయకులను ఎన్నుకుంటూ దాని పట్ల అవగాహన లేక ఏదో ఒక సానుభూతితోటో, ఒక కుల ప్రాతిపదికతోటో, లేదు ఒక మత ప్రాతిపదికతోటో మనం ఎన్నికల్లో ఓటు వేస్తున్నాం తప్ప ప్రజాస్వామ్యం ఎలా ఉండాలి, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రజాస్వామ్యంలో ఎటువంటి నాయకులు ఎన్నుకోవాలి, అటువంటి అవగాహన కల్పించడం కోసం ఈ ఓటర్స్ డే నాడు ర్యాలీలు నిర్వహించడం, ఓటర్గా నమోదు చేయమని చెప్పి కొత్త వారికి ఏంటంటే అభ్యర్థులను ఇవ్వడం, ఏ విధంగా ఓటు హక్కు వినియోగించాలని చెప్పి వారికి తెలియజేయడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ జాతీయ ఓటర్ల దినోత్సవంలో ప్రధాన అంశం. ప్రతి సంవత్సరం ఓటర్ల దినోత్సవానికి ఒక నినాదం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు నేషనల్ ఓటర్స్ డే యొక్క theme making every vote count అన్న నినాదంతో ఈ ఓటర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఓటర్ల దినోత్సవం అనేది దీనికి నాంది ఏంటి అని చెప్పి మనం ఒక్కసారి ఆలోచిస్తే, పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని చెప్పి ఎలక్షన్ కమిషనర్ ఒకరిని నిర్వహించి ఆయన ఆధ్వర్యంలో ఎన్నికలు సజావుగా సాగడానికి ఏ విధమైన ప్రలోభాలకు లొంగకుండా ఉండే బాధ్యతలు ఇవన్నీ కూడా ఆ ఎలక్షన్ కమిషనర్ ఆఫ్ ఇండియాకి ఆ బాధ్యతలు అప్పచెప్తారు. భారత రాష్ట్రపతి ఆమోదంతో ఎలక్షన్ కమిషనర్ను నియమించడం జరుగుతుంది. ఆరు సంవత్సరాల పదవీ కాలంలో ఉండే ఎలక్షన్ కమిషనర్ను మార్చాలి అంటే ఎగువ సభ, దిగువ సభ కూడా టూ థర్డ్ మెజార్టీ ఆమోదం ఉంటేనే తప్ప మళ్ళీ వారిని ఎవరు మార్చే అధికారం ఎవరికీ లేదు. రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు ప్రకారం ఏర్పడిన ఈ ఎలక్షన్ కమిషన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అరవై ఒకటోసారి అమెండ్మెంట్ చేస్తూ అప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి వయోపరిమితి పద్దెనిమిది సంవత్సరాలకి కుదించడం జరిగింది. ఆ కుదించిన తర్వాత మళ్ళీ రెండు వేల పదకొండులో మన్మోహన్ సింగ్ అధ్యక్షతన ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు, అంబికా సోని సమాచార ప్రసార మంత్రిగా ఉండగా ట్వంటీ ఫిఫ్త్ జనవరి రెండు వేల పదకొండు నుండి ఈ ఓటర్ దినోత్సవం అనే కార్యక్రమానికి రూపకల్పన చేస్తూ యువతను ఎన్నికల పట్ల, ఓటు పట్ల అవగాహన కల్పించి జాగృతం చేయాలి అన్న ప్రధాన నినాదంతో ఈ ఓటర్ దినోత్సవం నిర్వహిస్తున్నాం. అయినా కూడా బాధాకరమైన విషయం, గణాంకాల ప్రకారం twenty to twenty five percent ఆ యూత్ ఎన్రోల్మెంట్ తగ్గిపోతూ ఉండడం వల్ల దీని పట్ల అవగాహన కల్పించాలి అని చెప్పి ప్రధానంగా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఏంటంటే ఈ ఓటింగ్ రిజిస్ట్రేషన్ అనేది ఒక మాస్టర్ డ్రైవ్ కింద తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం ఎంత శ్రద్ధ వహిస్తున్నా ఎందుకు యువకులు ఆ ఓటర్గా నమోదు కావడానికి పెద్ద శ్రద్ధ చూపించట్లేదు, ఒకవేళ నమోదు కాబడినా ఎందుకు ఓటు వేయడానికి ముందుకు రావట్లేదు అని ఆలోచిస్తే డెఫినెట్గా వాళ్ళలో ఆ ప్రజాస్వామ్యం యొక్క విలువ, ప్రజాస్వామ్యంలో వాళ్ళ పాత్ర గుర్తించకపోవడం అని అనిపిస్తుంటుంది. పూర్వకాలంలో యువశక్తి అంతా కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించడం వల్లే. నేటి యువకులు దేశం కోసం ప్రాణాలు అర్పించట్లేదు, దేశ పరిరక్షణ కోసం ఆ ఓటు వేసి ఆ ఓటు ద్వారా సత్పురుషులను ఎన్నుకుని మంచి గవర్నెన్స్ని తీసుకొస్తే డెఫినెట్గా భారతదేశం ఒక అగ్రగామిగా అభివృద్ధి చెందడమే కాకుండా ఆ ఫలాలు అందరికీ అందుతూ ఉంటాయి. ఒక్కసారి గతంతో పోలిస్తే నేటి యువత కేవలం చదువులు, ఉద్యోగాలు లేదా విదేశాల్లో స్థిరపడిపోవడాలే తప్ప అసలు దేశం గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా అంటే అది కొద్దిగా ప్రశ్నార్థకంగానే ఉంది. పూర్వకాలంలో స్వతంత్రం సిద్ధించిన తర్వాత కూడా ఈ ప్రైవేట్ విద్యా విధానం రాకముందు ప్రతి ఉద్యమంలోనూ, ఉదాహరణకు విశాఖ ఉక్కు అవనండి, ఆంధ్ర యాజిటేషన్ అవనండి, ఇట్లాగా ఏది చూసినా సరే ప్రతి దాంట్లోనే యువత పాత్రే ఉండేది. స్వతంత్రానికి పూర్వం చూస్తే యువకుల యొక్క పాత్ర గణనీయం. బ్రిటిష్ వారి గణాంకాల ప్రకారం పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయి తిరుగుబాటు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు సుమారు పది లక్షల మంది యువకులు ప్రాణత్యాగం చేశారు. దాంట్లో చెప్పాలంటే బాజీ రౌట్ అనే ఒక పదకొండు సంవత్సరాల ఎనిమిది నెలల ఒక చిరుప్రాయంలో ఉన్న కుర్రవాడు ఒరిస్సాలో బ్రాహ్మణి నది దాటించే ఒక పడవ అనే కొడుకు. బ్రిటిష్ వారు వచ్చి ఆ బ్రాహ్మణి నదిని దాటించుకుంటే ఈ బ్రిటిష్ వారికి మా గ్రామంలో మేము స్థానం ఇవ్వం, నేను దాటించను అని చెప్పి అతను రిజెక్ట్ చేస్తే కాల్చేస్తాం అని చెప్పి తుపాకులు చూపిస్తే కాల్చండ్రా అని చెప్పి ఛాతీని చూపించాడు. నిర్దాక్షిణ్యంగా కాల్చబడ్డ తొలి స్వతంత్ర సమరయోధుడు ఎవరు అంటే బాజీరౌత్, కేవలం పదకొండు సంవత్సరాల ఎనిమిది నెలలు. అదేవిధంగా అతి చిన్న వయసులో స్వతంత్రం కోసం ఉరికంబం ఎక్కిన యోధుడు ఖుదీరామ్ బోస్ పద్దెనిమిది సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల ఎనిమిదిలో అతన్ని ఉరి తీయడం జరిగింది. ఇకపోతే రాజ్గురు, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, సుఖదేవ్, అష్ఫకుల్లా ఖాన్, ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా కేవలం ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు వాళ్ళే. మనం అనుకునే వీరోచితంగా పోరాడిన ఝాన్సీ లక్ష్మీబాయి ఆమె మరణించేటప్పటికి కేవలం ఇరవై తొమ్మిది సంవత్సరాలు, అల్లూరి సీతారామరాజు మరణించేటప్పటికి ఇరవై ఏడు సంవత్సరాలు. సో ఆ విధంగా యువకులంతా దేశం కోసం ప్రాణాలు అర్పిస్తే ఈరోజు యువత ఓటర్గా నమోదు చేసుకోవడానికే అశ్రద్ధ చూపిస్తూ, ఓటర్గా నమోదు చేసుకున్న ఓటు వేయడానికి అలసత్వం చూపిస్తుంటే ఇక ప్రజాస్వామ్యం ఏమవుతుంది? దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది? ఈ సందర్భంగా విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పిన మాటలు కూడా మనం మననం చేసుకోవాలి. ఆయన ఒక సందర్భంలో అంటాడు, అజ్ఞాని ఆవేశం కంటే జ్ఞాని మౌనం చాలా ప్రమాదం అని చెప్పి. ఈరోజు భారతదేశం అభివృద్ధి చెందట్లేదని చెప్పి గగ్గోలు పట్టే మనం ఆ అభివృద్ధికి ఆటంకం ఎవరు అంటే మనం అనుకునే రాజకీయ నాయకులు కాదు, మనం అనుకునే రాజకీయ పార్టీలు కూడా కాదు. మేధావి వర్గం అంతా మౌనంగా చూస్తూ ఓట్లు వేయకుండా కేవలం విశ్లేషణలు చేస్తూ టీవీల ముందు కూర్చుని ఆ టీవీలో ఆ ఎలక్షన్ నాడు ఓటింగ్ వేయకుండా అనాలోచితంగా చేసే ఆ ఒక్క పని ఈరోజు మన దేశానికి ఒక పెద్ద ప్రతిబంధకంగా ఉంది. ఇక సామాన్యుడు, విజ్ఞాన సంబంధం లేని వాళ్ళు వాళ్ళ పాపం ఏదో ఆ రోజుకి రెండు వేలు మూడు వేలు వస్తుంటే సరే ఏదో డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి ఆ డబ్బులు తీసుకుని భారతదేశంలో ఉన్న ఒక విశ్వాసం అనే ఒక ఆ బలహీనతతో ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళకి కొన్ని ఆ కుటుంబంలో కొన్ని వాళ్ళకి కొన్ని వీళ్ళకి వేస్తుంటే అక్కడ మనం ప్రజాస్వామ్యాన్ని డబ్బులతో కూనీ చేస్తున్నాం తప్ప ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించట్లేదు. కాబట్టి రాబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోన విజ్ఞతతో ఆలోచించింది, పర్టికులర్గా విద్యాధికులు. ఎందుకంటే విద్యాధికుల వల్లే ఈ విప్లవాలు రావాలి, విద్యాధికుల వల్లే సంస్కరణ రావాలి, విద్యార్థికుల వల్లే మంచి మంచి ప్రభుత్వాలు రావాలి. అట్లా ప్రభుత్వం రావడమే కాదు, ప్రజాస్వామ్యం పరిరక్షించబడాలంటే మేధావి వర్గం అంతా మరొక్కసారి ఈ ఓటర్ దినోత్సవం నాడు ఆలోచించండి. ఆలోచించి ప్రతివాడు విధిగా ఓటు వేసే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో పుష్పం సమర్పించకపోయినా భగవంతుడు కనికరిస్తాడేమో కానీ ఓటు అనే పుష్పాన్ని సమర్పించకపోతే అది భగవంతుడికి ఏ విధమైన అపచారం చేసినట్టుగా భావిస్తారో అదే విధమైన అపచారం ఈ ప్రజాస్వామ్యం అనే దేవాలయంలో ఆ ప్రజాస్వామ్య వ్యవస్థ అనే దేవతకి ఇచ్చే అపచారమే కనుక భావించి రాబోయే ఎన్నికల్లో విజ్ఞతతో ఆలోచించి ఈ ఓటును సద్వినియోగం చేయండి.
భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించింది. అదే ఈ ఓటర్ దినోత్సవం రోజున మనందరం చేయవలసిన ప్రతిజ్ఞ. ఒకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, విద్యావంతులు అందరూ కూడా ఏంటంటే ఈ ఓటు యొక్క విలువ, ఓటు యొక్క ప్రాధాన్యత, ప్రజాస్వామ్యంలో మన యొక్క పాత్ర అన్న విషయం రాబోయే రెండు మూడు నెలల్లో కూడా బాగా ఆలోచించి, ఆలోచించిన తర్వాత అంతర్ముఖులై అది పది మందిని ఎడ్యుకేట్ చేసి ఆ అవేర్నెస్తో రాబో భారత్ ఒక బంగారు భారత్గా మార్చాలని చెప్పి కోరుకుంటూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.